వికారాబాద్ జిల్లాలో పోడు భూముల పట్టాల పంపిణీలో MP రంజిత్ రెడ్డి.
ఎవరికైనా వాళ్ళు 4 లక్షల ఎకరాలు ఇంతమందికి పంచుతున్నారంటే ప్రతి ఒక్కరి కళ్ళలో సంతోషం చూడాలని చెప్పి, ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలి ఇట్లా అని చెప్పి. ఇప్పటికైనా మీ భూములు మీకు వచ్చినాయి కాబట్టి, మీ పట్టాలు మీకు వచ్చినాయి కాబట్టి ఈ పట్టాలు తెచ్చుకోవడం ఒక ఎత్తు, మీ పిల్లల్ని మంచిగా చదివించుకోవడం ఒక ఎత్తు. మీ పిల్లలందరూ మంచిగా చదివించుకోండి. ప్రభుత్వం అన్ని పథకాలు చేపట్టి అన్ని మీకు ఉచితంగా ఇస్తుంది కాబట్టి విద్య, వైద్య అన్ని పర్ఫెక్ట్ ఇస్తారు మీకు. మీరు ఒకటే పని చేయాలి, మీ పిల్లల్ని మంచిగా చదివించుకోండి. మీకు అన్ని సవలతులు కల్పిస్తుంది ప్రభుత్వానికి. ఎందుకంటే స్కూళ్ళ నుండి అన్ని ఫ్రీగా ఇస్తున్నారు మీకు. మంచిగా చదివించుకునే పిల్లలకి ఎంత మంచి భవిష్యత్తు ఉంటుందని ఆలోచించాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. Thank you sir. Maharaj కి గాడి చేయలేకు. సేవాలాల్ మహారాజ్ కి గాడి బియాకు రామ్ రామ్. ఈరోజు పోడు భూముల పట్టాల పంపిణీకి ఏర్పాటు చేసే సభకు సభాధ్యక్షత వహిస్తున్న ముఖ్య అతిథిగా వచ్చిన పెద్దలు విద్యాశాఖ మంత్రులు సబితా ఇంద్రారెడ్డి గారికి, సభాధ్యక్షత వహిస్తున్న స్థానిక కలెక్టర్ నారాయణ రెడ్డి గారికి, సోదరి జిల్లా పరిషత్ చైర్పర్సన్ సునీతా మహేందర్ రెడ్డి గారికి, అక్క వాణిదేవి గారికి, ఎమ్మెల్యేలు రోహిత్ రెడ్డి గారికి, మహేష్ రెడ్డి గారికి, ఆనంద్ గారికి, రామ్ రెడ్డి గారికి, రాజు గౌడ్ గారికి, విజయ్ కుమార్ గారికి, రాహుల్ శర్మ గారికి, ట్రైనీ కలెక్టర్ గారికి, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున, వేదిక ముందు కూర్చున్నా కూడా ముందు కూర్చున్న ఎంపీపీలు, జెడ్పీటీసీలు, పత్రికా మిత్రులందరికీ, పోలీస్ సిబ్బందికి, గాడి బియాలు అందరికీ పేరు పేరున నమస్కారం. ఒక 100 సంవత్సరాల క్రితం ఎప్పుడైతే కొమరం భీం జల్ జంగల్ జమీన్ అని చెప్పి 100 సంవత్సరాల క్రితం ఈ నినాదం పట్టుకొని తిరిగి ఎక్కడైతే అడవి ప్రాంతంలో సాగు చేసుకుంటున్న మన తాండా ప్రజలందరికీ పట్టాలు ఇవ్వాలని చెప్పి 100 సంవత్సరాల క్రితం మొదలుపెట్టిన దాన్ని ఈ రోజు ఆ కల సాకారమైంది. అప్పటికెళ్ళి అడుగుతూనే ఉన్నారు, మా తాండా, మా గూడెం, మా రాజ్యం, ఇది కావాలని కోరుకుంటూ వస్తే ఇవాళ ప్రతి తాండాలో ఒక గ్రామ పంచాయతీ చేసి ఆ కొత్త గ్రామ పంచాయతీ మన కొత్త గ్రామ పంచాయతీ భవనం ఇచ్చి మీ వాళ్ళే సర్పంచ్ అయ్యి మీ రాజ్యం నడుస్తున్న ఈ రోజుల్లో నిజంగా మీ ఎప్పటి నుండో కంటున్న ఈ కళలు సాకారం చేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మన ముఖ్యమంత్రి వారికి అందరము చప్పట్లతో మనం కృతజ్ఞతలు చెప్పుకోవాలి. అందరు సంతోషంగా ఉన్నారా లేదా?
పట్టాలు వచ్చిన వాళ్ళు సంతోషంగా ఉండాలి, దానం కూడా సంతోషంగా ఉండాలి. ఎందుకంటే ఒక ప్రతిపాదన చేపట్టిండ్రు కలెక్టర్ గారు, మన మంత్రివర్యులు అందరు ప్రతి ఒక్కరు చెప్తారు. 2005 ప్రకారం అప్పటికే ఎవరైతే సాగులు ఉన్నారో వాళ్ళందరికీ ఇచ్చారు. లేని వాళ్ళు అడుగుతారు, నిజంగా వాళ్ళకి ఎట్లా వాళ్ళకు మళ్ళీ లబ్ధి పొందాలో వాళ్ళందరినీ చూసుకుంటా అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఎవరు ఏం అల్లరి చేయాల్సిన అవసరం లేదు. ఇవాళ మీ అందరికీ ఎప్పటికెళ్ళి అడిగినా ఎవరు ఇయ్యంది ఎప్పుడైనా పిలిచి ఇచ్చింది వాళ్ళ కలెక్టర్ గారు, మన సీఎం గారు. సో అలాంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి మీకోసం అయితే, ఎస్టీల కోసం అయితే కేసీఆర్ గారు ఎన్ని చేసుకుంటూ వచ్చిండ్రో, మొన్నటికి మొన్న మన పంచాయతీ ఎంత పెద్ద భవనం కట్టించింది మీకోసం. అలా చెప్పుకుంటూ పోతే ప్రతి చేస్తూ వస్తుంది. ఇవాళ మీ తాండాలో మీ రాజ్యం నడుస్తుంటే అంతకంటే ఎక్కువ బంగారం ఇంకోటి ఏముండదు. ఇన్నాళ్ళు ఎవరు చేయండి ఈ ముఖ్యమంత్రి వాళ్ళు చేసిండ్రు. అప్పటి 2005 తర్వాత, అప్పటి ప్రభుత్వం తర్వాత మళ్ళీ ఈ ప్రభుత్వం.